Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం Tomato Rice ఎలా తయారు చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: బాస్మతి రైస్ 2 కప్పులు, టమోటాలు 4 లేదా 5, ఉల్లి 1, కొత్తిమీర చిన్న కట్ట, ఎండుమిర్చి 1 లేదా 2, పచ్చి బఠానీ అరకప్పు, యాలకులు, చెక్క లవంగాలు, బిర్యానీ ఆకు 2 లేదా 3, మిరప్పొడి 1 స్పూన్, నెయ్యి 1 స్పూన్, నూనె 3 స్పూన్లు, ఆవాలు అర స్పూన్, జీలకర్ర అర స్పూన్, శనగపప్పు 1 స్పూన్, ఉద్దిపప్పు 1 స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, పసుపు పావు టీ స్పూన్, వెల్లుల్లి 2 లేదా 3 రెమ్మలు, పుదీనా కొద్దిగా, ఇంగువ చిటికెడు, ఉప్పు సరిపడినంత. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా బాస్మతి రైస్ని బాగా నీటితో కడగాలి. కడిగిన ఈ రైస్ని సరిపడినన్ని నీళ్లు పోసి 20 నిమిషాల పాటు నానబెట్టాలి. ఇప్పుడు 4 టమోటాలను తీసుకుని 2 టమోటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకోవాలి. మిగిలిన 2 టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఉల్లిపాయను కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీలో వేసిన టమోటాలను గుజ్జుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా టమోటా ప్యూరీని తయారు చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాణలి ఉంచుకోవాలి. ఇందులో 1 స్పూన్ నెయ్యి, 3 స్పూన్ల నూనె వేసి కాసేపు కాగనివ్వాలి. ఇలా కాగాక 1 స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ ఉద్దిపప్పు, 2 ఎండుమిర్చి, కరివేపాకు రెమ్మలు, మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను ఇందులో వేసి దోరగా వేగనివ్వాలి. ఇలా దోరగా అయ్యాక యాలకులు, చెక్క, లవంగాలు, వెల్లుల్లి, బిర్యానీ ఆకు వేసి కాసేపు వేపండి. ఈ మిశ్రమానికి కొంచెం ఇంగువ కూడా కలపాలి. ఇప్పుడు మనం టమోటా ముక్కలను ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఈ విధంగా కలుపుకున్న మిశ్రమానికి కొంచెం పసుపు, కొంచెం మిరపపొడి, తగినంత ఉప్పు, పచ్చి బఠానీలు, ముందుగా మనం శుభ్రం చేసి ఉంచుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసి కలపాలి. ఇలా 2 నిమిషాలు కలుపుతూ ఉంచుకోవడం వల్ల మసాలా అంతా బియ్యంలోనికి ఇంకుతుంది. ఇప్పుడు 1 కప్పు టమోటా గుజ్జు, 3 కప్పుల నీరు పోసి కలపాలి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలబెడుతూ ఉండాలి. ఇలా Tomato Rice ఉడికాక దీనికి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి సర్వ్ చేసుకోవచ్చు. ఏమైనా సందేహాలు, సలహాలు తెలియచేయాలనుకుంటే మాకు మెయిల్ చేయగలరు.